అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ దౌర్జన్యానికి దిగి భయభ్రాంతులకు గురిచేసేలా బెదిరింపులకు పాల్పడ్డారని బీఆర్ఎస్ విద్యార్థి సంఘం నేతలు ఆరోపించారు. దానం నాగేందర్పై తక్షణమే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బీఆర్ఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. దానం దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి యత్నించిన కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. శాసనసభలో జాబ్ క్యాలెండర్పై చర్చకు అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం నియంతృత్వ ధోరణితో వ్యవహరించిందని బీఆర్ఎస్ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి షోయబ్ అన్నారు. దానం నాగేందర్ను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఆధ్వర్యంలో నిన్న జరిగిన జాబ్ క్యాలెండర్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద రౌడీజం చేస్తున్న దానం నాగేందర్ని తక్షణమే సభ్యత్వ నమోదు చేయాలి. ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా మేము రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దానం చేస్తుంటే ఇక్కడున్న అధికారులు అడ్డుకొని అగో ఈరోజు రక్తాల పాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ మొన్న మొన్ననేమో దెబ్బలు తాకినాయి, ఇవాళేమో దిష్టిబొమ్మ దానం చేస్తుంటే ఒకటేసారి వచ్చి అడ్డుకుర్రు ఆఫీసర్లు. ఎందుకు అడ్డుకుర్రు అర్థం కావట్లే. తెలంగాణ రాష్ట్ర విద్యా విభాగం ఆధ్వర్యంలో ఒక రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దానం చేయడం తప్ప, ఆ నిన్న మాట్లాడిన నాగేందర్ దిష్టిబొమ్మ దిష్టిబొమ్మ దానం తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధి చెప్తామని చెప్పి కోరుకుంటా. ఈరోజు టీఆర్ఎస్వి విద్యార్థి నాయకుల ఆధ్వర్యంలో ప్రశాంతంగా దిష్టిబొమ్మ దానం చేస్తుంటే ఇక్కడున్న పోలీస్ అధికారులు దౌర్జన్యం లాక్కొని ఈరోజు ఎట్లా చేస్తున్నారంటే ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లే. గతంలో పరిపాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ కానీ ఇంత ఘోరంగా ఎక్కడ చేయలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మేము